ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని ప్రధమస్కందములోని ఊర్వశి పురూరవ వృత్తాంతము గురించి తెలుసుకుందాము. శౌనకాది మహామునులారా, ఈ బుధుడికి ఇలా అనే స్త్రీతో సంగమం వల్ల మన ప్రస్తావనకు వచ్చిన పురూరవుడు జన్మించాడు. అతడు మహాదాత, యజ్ఞవిధాత. ఆ వృత్తాంతం చెబుతాను, అద్భుతావగాహంగా ఉంటుంది, వినండి. అనగనగా ఒక రాజు, అతడి పేరు సుద్యుమ్నుడు. అతడు ఒకరోజు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. మంది మార్బలం వెంట వెళ్ళింది. రకరకాల మృగాలను చంపుతూ అరణ్యమంతా అతలాకుతలం చేశాడు. బాగా అలసిపోయాడు. అంతలోకి ఆ మేరుపర్వత సమీపములో ఒక అందమైన ఉద్యానవనం కనిపించింది. మందార తరువులు, అశోక వృక్షాలు, సాలతాల తమాల చంపక పవన ఆమ్రనీప మధూక భుజాలు, మాధవీలతా మండపాలు, దాడిమ నారికేల కదలీఫల భరిత భూమిజాతాలు, యూతికామాలతీ కుందపుష్పవల్లి పరిమళాలు, తుమ్మెదల రుంక జుంకారాలు, హంసకారండవ కోకిల శుకశారిక కులకూజితాలు, కీచకధ్వనులు, వెదురు పొదల్లో గాలి సవ్వడి, ఎవరో తీర్చిదిద్దినట్టున్న ఉద్యానవనము. సుద్యుమ్నుడు పరవశించిపోయాడు. సేవకులతో సహా ప్రవేశించాడు. ప్రవేశించడమే తడవుగా అందరూ ఆడవాళ్ళు అయిపోయారు. గుర్రము కూడా ఆడగుర్రం అయిపోయింది. ఇదేమిటి భగవంతుడా అని లబోదిబోం అన్నారు. ఆశ్చర్యపోయారు. కారణమేమిటో ఎవ్వరికీ ఏమీ తెలియదు. సుద్యుమ్నునికి దుఃఖంతో పాటు సిగ్గు ముంచుకు వచ్చింది. ఏమి చెయ్యను? ఇంటికి ఎలా వెళ్ళేది? రాజ్యం ఎలా పరిపాలించడము? ప్రజలు ఏమనుకుంటారు? ఎవరు నన్ను మోసగించినట్టు? ఇలా అన్నీ ప్రశ్నలే. దేనికి సమాధానం దొరకలేదు. మదన పడిపోయాడు. సూతుడు చెప్తుంటే వింటున్న శౌనకాదులకు అబ్బురమయ్యింది. అదే అదేమిటి, పురుషుడు స్త్రీగా మారిపోవడమా? మన గుర్రము ఆడగుర్రం అయిపోవడమా? చాలా వింతగా ఉందే. సూత మహర్షి, ఇది ఆ ఉద్యాన వన మహాత్మ్యం అంటావా? అందులోకి ప్రవేశించి ఆ మహారాజు అసలు ఏం చేశాడు? వివరంగా చెప్పు మహానుభావ అన్నారు. మునిపుంగపులారా, మీ ఊహ నిజమే. అదంతా ఉద్యానవన మహత్యమే. అది చెబుతున్నాను, తెలుసుకోండి. ఒకప్పుడు పరమేశ్వరుణ్ణి దర్శించడానికి సనకనందనాది మహామునులు ఆ ఉద్యానవనానికి వచ్చారు. వారి దివ్య తేజస్సుతో చీకట్లు పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో శంకరుడు పార్వతితో ఏకాంతం అనుభవిస్తున్నాడు. కామక్రీడా పరాయణులై ఉన్నారు. పార్వతి వంటి మీద నూలు పోగులేదు. శివుడి ఒడిలో కూర్చొని పరవశిస్తుంది. సనకాదులను చూసి సిగ్గుతో వణికిపోయింది. దిగ్గున లేచి చీర కట్టుకుంది. వణుకు తగ్గలేదు. స్థానువై నిలబడిపోయింది. ఋషులు పొరపాటు గ్రహించారు. వెంటనే నిష్క్రమించారు. నరనారాయణాశ్రమానికి పరుగుదీశారు. శివుడు పార్వతిని ఎంతగానో సముదాయించాడు. ఈ రోజు నుంచి ఏ పురుషుడైనా ఈ వనంలోకి ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడని శాపం పెట్టాడు. అప్పటి నుంచి తెలిసిన వాళ్ళెవ్వరూ ఆ వనంలోకి వెళ్ళరు. సుద్యుమ్నుడు ఇది తెలియక వెళ్ళాడు. స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి అంతే అయ్యింది.
స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడు ఆ వనం విడిచి ఇవతలికి వచ్చి అరణ్యంలోనే ఉండిపోయాడు. రాజ్యానికి వెళ్లేందుకు మనసులే మనసు ఒప్పుకోలేదు. ఇలా ఇలా అనే పేరుతో అడవిలోనే అలా అలా తిరుగుతున్నాడు. పరివారం చెలికత్తెలై సేవలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒక రోజున సోముడి కొడుకు బుధుడు యౌవనవంతుడై ఆ అడవికి వేటకు వచ్చాడు. ఇలను చూశాడు. కన్ను చెదిరింది. మోహితుడయ్యాడు. హావభావాలు ఆకర్షించాయి. ఇలా కూడా అలాగే స్పందించింది. బుద్ధుణ్ణి పతిగా వరించింది. గాంధర్వ రీతిని వివాహం చేసుకున్నారు. పుత్రుడు కలిగాడు. పురూర పురూవసుడని నామకరణం చేశారు. ఇలకు సుద్యుమ్నుడికి మళ్ళీ దుఃఖం ముంచుకు వచ్చింది. ఏమిటి నా బతుకు ఇలా అయిపోయింది అనిపించింది. తమ కులగురువు వశిష్ఠుణ్ణి స్మరించింది. ఆయన వచ్చాడు. దుర్దశకు జాలిపడ్డాడు. శంకరుణ్ణి ప్రార్థించాడు. సుద్యుమ్నుడి స్త్రీతత్వాన్ని తొలగించమని అభ్యర్థించాడు. పూర్వము తాను పెట్టిన శాపానికి భంగం కలగకుండా మధ్య మార్గంగా శివుడు వరం ప్రసాదించాడు. ఈ సుద్యుమ్నుడు ఇక నుంచి ఒక నెల పురుషుడుగా, ఒక నెల స్త్రీగా ఉంటానన్నాడు. ఈ మంత్రానికే సంబరపడ్డ సుద్యుమ్నుడు పురుషుడుగా మారి రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠుడి అనుగ్రహంతో పరిపాలన సాగిస్తున్నాడు. స్త్రీ రూపాన్ని పొందిన నెలనాళ్ళు రాజమందిరం విడిచి బయటకు రావడం లేదు. పురుష రూపము నెల్లాళ్ళు పరిపాలన చేస్తున్నాడు. నెలపాటు దర్శనము, నెలపాటు అదర్శనము. ప్రజలకు ఇది నచ్చలేదు. అయినా కాలం గడుస్తుంది, అది ఆగదు కదా. పురూరవుడు యౌవనంలోకి అడుగుపెట్టాడు. వెంటనే ఇలా సుద్యుమ్నుడు రాజ్యం అతడికి అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు. నారదుడు ఉపదేశించిన నవాక్షర దేవీ మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. భవసాగర తారిణీ శివాదేవికి అనుగ్రహం కలిగింది. సుగుణాకారములో సింహరూఢమై ప్రత్యక్షమయ్యింది. వారుణీపాన మద మదమాత్తగా గార్ణమాన నయనాలతో దివ్యరూపంలో భయత మనోహరంగా ఉంది. సింహరూఢా స్థితా చాగ్రే దివ్యరూపా మనోరమ వారుణీపాన సమ్మత్త మదాఘార్ణితలోచన. ఇలాదేవి ఇలాదేవి అనగా సుద్యుమ్నుడు భక్తి ప్రవత్తులతో నమస్కరించి జగదంబికను స్తుతించింది. దివ్యంచతే భగవతి ప్రతితం స్వరూపం దృష్టం మయా సకలలోకహితానురూపం వందే త్వదం గ్రికనుమలం సురసంగసేవ్యం కామప్రదం జనని చాపి విముక్తిదంచ. జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మహర్షులు, మునీశ్వరులు నిన్ను తెలుసుకోలేక మోహభ్రాంతిలో పడిపోతుంటే ఇక మానవ మాత్రుల మాట చెప్పాలా? సృష్టిలో కనిపించే ఐశ్వర్యమంతా నువ్వే. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపం మాత్రమే తెలుసు. సరస్వతీదేవిగా బ్రహ్మకు నీ రాజరు రాజసరూపం మాత్రమే తెలుసు. పార్వతీదేవిగా శివుడికి నీ తామస తామసీ రూపం మాత్రమే తెలుసు. కానీ నిర్గుణత్వము ఎవరికీ తెలియదు. జానాతి విష్ణురమిత ద్యుతిరంబ సాక్షాత్ త్వాం సాత్వికీ ముదదిజాం సకలార్ధంచ.
కో రాజసీం హర ఉమాం కిల కిల సానుసీం త్వాం వేదాంబికే నతు పునః కలు నిర్గుణాం తాం. అమ్మా, ఇంత మందమతిని నేనెక్కడా, నీ అమేయ ప్రభావం ఎక్కడా? కరుణామయివి కనుక ఈ సేవకుణ్ణి ఇలా అనుగ్రహించావు. లక్ష్మీదేవితో కలిసి మధుసూదనుడు నీ పాదకమలాలను అర్చిస్తుంటాను. అశోక వృక్షములా పురాణ పురుషుడు నీ పాదతాండవనంతో పులకించి పుష్పించాలని కోరుకుంటుంటాడు. సకల దేవసుతుడైన నీ భర్త కామర్తుడై నీ పాదాలపై పడి నమస్కరిస్తే నువ్వు కోపంతో త్వంకారం చేస్తుంటావు, తిరస్కరిస్తుంటావు. నువ్వు నువ్వు అని ఏకవచనంతో మాట్లాడుతుంటావని గాని నువ్వు ఎప్పుడు మేఘంలో మెరుపులా ఆ నీలమేఘ శ్యామముని వక్షస్థలం మీదనే కాపురముంటావు. అది నీకు విశాలమైన పర్యంకము. ఇందులో ఎంత ఏముంది, జగదీశ్వరుడే నీకు వాహనమాయను కనుక. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో.